ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేర్చి వారి సంక్షేమమే లక్ష్యంగా పాలన సాగిస్తామని AndhraPradesh శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు. నర్సీపట్నంలో ఏర్పాటు చేసిన ఆటో డ్రైవర్ల సంక్షేమ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముందు Anakapalli M P C M Ramesh auto నడిపారు. ఆటోలో ఆర్టీఓ కార్యాలయం నుండి సభ ప్రాంగణం వరకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు, ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ ప్రయాణించారు. అనంతరం వేదికపై లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ గత ప్రభుత్వం మిగిల్చిన అప్పుల భారం ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్నాం. ఇందుకుగాను ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కేటాయించిందని వెల్లడించారు. నర్సీపట్నం నియోజకవర్గంలో గొలుగొండ మండలంలో మూడు వందల ఒకటి, నాతవరం మండలంలో మూడు వందల డెబ్బై ఏడు, నర్సీపట్నం పరిధిలో నాలుగు వందల యాభై, మాకవరపాలెం మండలంలో నాలుగు వందల ఎనభై ఏడు మందితో సహా మొత్తం పదహారు వందల పదిహేను మంది ఆటో డ్రైవర్లు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని వివరించారు.
కొట్టుకోవడమే. అంత దుర్మార్గం పని చేసిపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో సూపర్ సిక్స్ ఇవ్వగలమా? ఎలా ఉంటుంది పరిస్థితి? ChandrababuNaidu చేయగలరా అని చెప్తే పవన్ కళ్యాణ్ గారు, ChandrababuNaidu గారు ఆలోచన మేరకు మోడీ గారు కూడా మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చి నేనున్నాను, మీకు ముందుకెళ్ళాలని చెప్పి ఈ సంవత్సరం ఆరు నెలలు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా మోడీ గారికి కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మీరు అందరూ చాలా మంది ఆటో డ్రైవర్లు కాకుండా నాయకులు కూడా వచ్చారు. మీ అందరిని ఒకటే అడుగుతున్నానండి మిమ్మల్ని, ప్రజానాయకులు అంటే ప్రభుత్వం చేసే పనులు ప్రజలకు చేరవేసి కూడా ప్రజానాయకుడు. సూపర్ సిక్స్ కార్యక్రమానికి ఎంత డబ్బు అవుతుంది, ఎంతమంది లబ్ధి పొందుతున్నారు? మన రాష్ట్రంలో సుమారు ఐదు కోట్ల పైన జనాభా ఉన్నారు. జనాభా ఈ జనాభాలో సిక్స్టీ పర్సెంట్ పర్సెంట్కి నా లెక్క ప్రకారం, నాకు తెలిసిన లెక్క ప్రకారం కాదు, సిక్స్టీ పర్సెంట్ అంటే ఫార్టీ పర్సెంట్ మిగతా ఉద్యోగస్తులు ఉంటారు. సిక్స్టీ పర్సెంట్ సామాన్య జనానికి ఈవేళ సూపర్ సిక్స్ ద్వారా అనేక కార్యక్రమాలు అందుతున్నాయి. ప్రజా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు చెప్పాలి. ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే మళ్ళీ మనం వెళ్ళి చంద్రబాబు నోట్లు చెప్పాలి, సార్ లోటుపాట్లు ఉన్నాయి. అది నాయకత్వ లక్షణం అంటే. చూసాం మన ప్రభుత్వం ఐదు సంవత్సరాలు దిక్కుమాలిన ప్రభుత్వం. ప్రభుత్వం అనేది అతను ముఖ్యమంత్రి అండి. ముఖ్యమంత్రి క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయండి అతనికి? అరే అసెంబ్లీకి రావే, ఎందుకు భయపడతావు అసెంబ్లీకి రావడానికి? ఆ బయట కెమెరాల ముందు ప్రెస్ ముందు వాగడం ఎందుకు? అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, నీకు దమ్ము ఉంటే. కడప పులి అట, రాయలసీమ పులి అట. ఈ పులి ముఖ్యప్పుడు ఇంత రాయలసీమ పులి అంటాడు. ఏడు పులి అసెంబ్లీకి రావడానికి కరగాలు ఆడేస్తాను రాయలసీమ పులి వాళ్ళు. రా దమ్ముంటే రా అసెంబ్లీలో రా, ప్రజా సమస్యలు మాట్లాడు అసెంబ్లీలో. నేను టైం ఇస్తాను నీకు, అందరు ఎమ్మెల్యేలాగా నీకు టైం ఇస్తాను, మాట్లాడు. మాట్లాడ్డా ప్రతిపక్ష హోదా, దాని రూల్స్ ఉంటాయి. అయ్యన్ బాబు ఇవ్వడట అంటాడు. నేను నేను నా చేతిలో ఉంది ఇవ్వడానికి. నేను మన అసెంబ్లీ చెప్పాను, అసెంబ్లీ ఒక దేవాలయం, దాంట్లో నేను పూజారిని అంతే కదా. వరం ఇస్తే ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. పూజారి ఇస్తాడు వరం, లేదా ప్రజలు ఇవ్వాలా? మరి దేవుడు నీకు ఇవ్వలేదు వరం, పదకొండే ఇచ్చాడు. మరి అన్నీ చేయమంటావు? రామజీడితే అసలు అయ్యా బదులు ఇవ్వట్లేదు, అయ్యా బదులు ఇవ్వట్లేదు. నాకు కోర్టు కేసు ఇచ్చాడు మొన్న హైకోర్టులో. వేసుకో, అడిగి భయపడి ఉడత అది ఏమంటారు, ఉడత ఆ సామెత గుర్తుకొస్తుంది నాకు. పులి అంటాడు. పులి అందరిలో మన వీళ్ళందరికీ దెబ్బ పొడిచి సోమవారం దెబ్బ పారేశారు. అంతేగా మాట్లాడవచ్చు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడవచ్చు, ఏదైనా చెప్పవచ్చు, కానీ పద్ధతి ఉండాలి. అబద్ధాలు ఎక్కడ చూసినా అబద్ధాలు, అబద్ధాలని నిజాలాగా నమ్మించుకుని ప్రయత్నం చేస్తారు. చెప్తారు రెండు విషయాలు. ఇలా చూసారు ఆటో డ్రైవర్లు ఎంతమంది అని ఇందాక చెప్పారు ఆఫీసర్ గారు. నిజం, అది వాస్తవం. మన ఇబ్బందులు ఉన్న ఆటో డ్రైవర్లు ఆటోలు నడవబోతే ఇల్లు నడవదు, అది వాళ్ళ పరిస్థితి. అటువంటి వాళ్ళకి ఏదో ఇవ్వాలా చెయ్యాలని చంద్రబాబు ఆలోచన చేసి ఇవాళ ఈ కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మందికి ఒక్కొక్కరికి రెండు లక్షల తొంభై వేల మందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఈవేళ ఇవ్వదు. రెండు లక్షల తొంభై వేలు సుమారు మూడు లక్షలు మూడు లక్షల కుటుంబాలు ఈవేళ ఇవ్వడం జరుగుతుంది. దీనికి గాను ఇంకా మన మంత్రి గారు చెప్పినప్పుడు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు అవుతుంది ఈవేళ ఒక్కరోజు. నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు. ఎంత డబ్బు ఖర్చు అయినా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏదో చెయ్యాలి తపన.
మహిళా బస్సు ఇచ్చారు. ఏడు వందల యాభై మూడు మందికి ఇస్తున్నాం ఒక అనకాపల్లి జిల్లాలో. అలాగే నర్సీపట్నం నియోజకవర్గం వద్దాం. ఈవేళ గొలుగొండ మండలానికి మూడు వందల ఒక్క మందికి ఈవేళ పడుతుంది. అలాగే నాతవరం మండలానికి మూడు వందల డెబ్బై ఏడు మందికి ఈవేళ పడుతుంది. నర్సీపట్నం మండలానికి మొత్తం నాలుగు వందల యాభై మంది, మాకవరపాలెం మండలం నాలుగు వందల ఎనభై ఏడు మంది మన నియోజకవర్గంలో. నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం కలిపితే పదహారు వందల పదిహేను మందికి పదహారు వందల పదిహేను పదిహేను మందికి ఇవాళ పదిహేను వేల రూపాయలు. ఇది నర్సీపట్నం నియోజకవర్గం చెప్తాను నేను.